ఇక్కడ ఏమేమి ఇష్యూస్ ఉన్నాయి అని తెలుసుకోవాలని చెప్పేసి మొట్టమొదటిసారి నేను కలెక్టర్గా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఇంత ప్రాముఖ్యమైనటువంటి ప్రాజెక్ట్ కాబట్టి నేను విజిట్ చేయడానికి రావడం జరిగింది ఇక్కడ నాతో పాటు మార్కాపురం సబ్ కలెక్టర్ గారు అదేవిధంగా ఈ కాన్స్టిటెన్సీ ఇన్ఛార్జ్ ఎరిక్షన్ బాబు గారు పార్టీ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ఎరక్షన్ బాబు గారు వారితో పాటు ఈ ప్రాజెక్టు మీద ఎంతోమంది ఆశలు పెట్టుకున్నటువంటి ప్రజలు అక్కడికి రావడం జరిగింది వారందరితో కలిసి టన్నల్స్లో వెరిఫై చేశాము టన్నల్ వన్ అనేది అది టోటల్గా కంప్లీట్ అయింది టన్నల్ టూలో ఇప్పుడు వర్క్స్ జరుగుతున్నాయి ఆల్మోస్ట్ ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ వర్క్ కూడా ఆ లైనింగ్ వర్క్స్ అనేది అయిపోయింది ఇంకా ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వర్క్ ఉంది అది కూడా త్వరితగతిన కంప్లీట్ చేయవలసి ఉంది అయినప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి జియలాజికల్ కండిషన్స్ వల్ల కొంత సాయిల్ ఆ టనల్లోకి రావడం జరుగుతుంది కాబట్టి దానికి అడిషనల్గా టెక్నికల్గా కన్స్ట్రక్షన్ చేయవలసిన అవసరం ఉంది దాని ప్రకారం వాళ్ళు ఆ టైప్ ఆఫ్ రిప్స్ పెట్టడానికి ఇంకా కొంత టైము జరుగుతుంది కాబట్టి అయినప్పటికీ కూడా ప్రాజెక్ట్ డెలివరీ అనేది జూలై లేదా ఆగస్ట్ ట్వంటీ ట్వంటీ సిక్స్కి మేము ఎట్టి పరిస్థితుల్లో డెలివరీ చేస్తామని చెప్పేసి వారు ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ అయితేనేమి కాంట్రాక్టర్ మెగా ఇంజనీరింగ్ వాళ్ళ వాళ్ళతో కూడా ఇప్పుడు రివ్యూ చేసినప్పుడు వారు కూడా చెప్పడం జరిగింది సో ఎట్టి పరిస్థితుల్లో టన్నల్ వన్ కంప్లీట్ అయింది టన్నల్ టూ కూడా ఆగస్టు లోపల అది కూడా కంప్లీట్ అవుతుంది దానికి ఏ విధమైనటువంటి సహకారం అటు పబ్లిక్ నుంచి కానీ అటు కలెక్టర్గా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి కానీ మేము అందిస్తామని కూడా వారితో చెప్పడం జరిగింది తర్వాత రెండోది ఏంటంటే ఒక్కసారి మనకి వాటర్ వచ్చిన తర్వాత దాన్ని మనం రిజర్వాయర్కి ముందున్న రిజర్వాయర్ అది విలేజ్ పేరెంట్ రిజర్వాయర్ నల్లమల్ల నల్లమల్ల అక్కడ ప్రాజెక్ట్ దగ్గర ఉన్న సాగర్ ప్రాజెక్ట్ దగ్గర ఉన్న రిజర్వాయర్కి ఏదైతే ఉందో దానికి అందించడానికి ట్వంటీ వన్ కిలోమీటర్స్ వరకు కూడా కెనాల్ ఎక్స్కవేషన్ అయితే జరిగింది దానికి ఈ లోపల అది ఆల్మోస్ట్ టూ థౌజండ్ ఫోర్టీన్లో కంప్లీట్ అయిందని చెప్తున్నారు ఈ లోపల కొంత ఎరోషన్ జరిగి అక్కడక్కడ కొన్ని బ్రీచెస్ అయినాయి సో దానికి సంబంధించి మనం టోటల్గా సుమారు నాలుగు వందల అరవై కోట్ల వరకు కూడా ఎస్టిమేట్ చేసి శాంక్షన్ కోసం గవర్నమెంట్కి మనం పంపించడం జరిగింది అది కూడా త్వరలో అది దాని శాంక్షన్స్ వస్తాయని మనం ఆశిస్తున్నాం సో అది రాగానే ఇది ఒక వన్ మంత్ లోపల మొత్తం టోటల్గా టెండర్స్ అనేవి కంప్లీట్ చేసి ఇది కూడా సైమల్టేనియస్గా ఆగస్ట్కి ఏదైతే మన టన్నల్ కంప్లీట్ అవుతుందో అదే లోపల ఇది కూడా కంప్లీట్ చేయాలనేది మనం ఒక టార్గెట్గా పెట్టుకోవడం జరిగింది ఇంజనీర్స్ కూడా ఆ విధంగానే వర్కౌట్ చేస్తున్నారు ఇక మూడోది వచ్చేటప్పటికి ఒకసారి ఈ వాటర్ అక్కడికి వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా రిజర్వాయర్స్ లెవెల్స్ మనకు పెరగడం జరుగుతుంది అక్కడ కొద్దిగా సబ్మెర్జెడ్ ఫ్యామిలీస్ ఉన్నాయి ఆల్మోస్ట్ మనకి ఆర్ అండ్ ఆర్ కింద మొత్తం టోటల్గా అక్కడ పదమూడు విలేజెస్గా అయితేనేమి హ్యామ్లెట్స్ అయితే ఉన్నాయి ఆల్రెడీ ఒక మూడు హామ్లెట్స్ అన్నీ కూడా అన్ని క్లియర్ అయ్యి రెండు హ్యామ్లెట్స్ క్లియర్ అయినాయి ఇంకా పదకొండు ఉన్నాయి ఈ పదకొండు వాటికి సంబంధించి మనకి ఆర్ అండ్ ఆర్ ప్యాకేజ్ కింద ఎవరైతే పీడిఎఫ్ ఫ్యామిలీస్ అంటే ప్రాజెక్ట్ డిస్ప్లేస్డ్ ఫ్యామిలీస్ ఉంటాయో వారికి హౌసెస్ కట్టుకోవాలి దానికి సంబంధించిన ఆర్ఎన్ఆర్ ఆర్ ల్యాండ్ ఏదైతే ఉందో ల్యాండ్ డెవలప్మెంట్ అయితే జరిగింది ఇప్పుడు మనం వాళ్ళకి ఆర్ అండ్ ఆర్ ప్యాకేజ్ కోసం మనం ఆల్రెడీ గవర్నమెంట్కి పెట్టాము అది ఫండ్స్ క్లియరెన్స్లో ఉన్నది అది రాగానే అది పాత్ వైజ్ చేసి వారికి కూడా త్వరితగతిన మనం కంపెన్సేషన్ ఇచ్చి వారిని డిస్ప్లేస్ చేయడం జరుగుతుంది సో అటు ప్రాజెక్ట్ కంప్లీట్ అవ్వడం ఇటు వాటర్ ఫ్లో అవ్వడం అండ్ అదే టైంలో రిజర్వాయర్ దగ్గర ఉన్నటువంటి విలేజెస్ ఏవైతే వాళ్ళని ఖాళీ చేయించడం ఈ మూడు సైమల్టేనియస్గా మనకి ఆగస్టు వరకు జరిగితే దెన్ ఆగస్టుకి మనం ఆశించినట్టు విధంగా వాటర్ అనేది మన మన ఈ ప్రకాశం జిల్లాలో ఫ్రెష్ వాటర్ ఫ్రమ్ కృష్ణానది వాటర్ మన ప్రకాశం జనాలు తాగడానికి అవకాశం ఉంటుందని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం సో ప్రకాశం జిల్లా మనం అనుకున్నట్టుగానే చాలా డ్రాట్ ప్రోన్ ఏరియా అండ్ డ్రై ఏరియా సో డ్రింకింగ్ వాటర్ కోసం చాలా స్ట్రెస్ ఉన్న ఏరియా అగ్రికల్చర్కి సూటబుల్ ల్యాండ్ ఉన్నప్పటికీ కూడా వాటర్ లేక పండే పరిస్థితి ఉంది కాబట్టి ఏ రోజైతే ఇది ఈ వాటర్ వస్తుందో ఈ వాటర్ మనకి డెఫినెట్గా ఇది చాలా ఉపయోగపడుతుంది గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చాలా పర్టిక్యులర్గా ఈ ప్రాజెక్ట్ గురించి చెప్పడం జరిగింది ఇది ఎట్టి పరిస్థితుల్లోనే మనం ప్రకాశం జిల్లా ప్రజలకి ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేసి నెక్స్ట్ ఇయర్కి మనం ఇవ్వాలి అని చెప్పేసి అని అన్నారు ఆ రకంగా మీరు వర్క్ చేయాలని అని మాకు జిల్లా యంత్రాంగానికి కూడా సూచించడం జరిగింది కాబట్టి డెఫినెట్గా మేము అందరం కూడా ఈ ప్రాజెక్టుతో ఉంటాము అండ్ అట్ ద సేమ్ టైం ప్రాజెక్ట్ కావాల్సినటువంటి ఏ విధమైన సహకారం జిల్లా అడ్మినిస్ట్రేషన్ అందించడానికి రెడీగా ఉందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ సో ఈరోజు మనకి ప్రాజెక్టు డీటెయిల్స్ అన్నీ కూడా మీకు అందరికీ కూడా మా ఇంజనీర్ గారు ఆల్రెడీ ఉన్నాయి చాలాసార్లు దీనికోసం విజిట్ చేయడం కూడా జరిగింది కాబట్టి ఒక చిన్న ఈ ప్రాజెక్ట్ యొక్క ఇంపార్టెన్స్ ఎంత ఉన్నదని చెప్పడానికి ఏంటంటే సుమారు ఆల్మోస్ట్ లక్ష తొంభై వేల ఎకరాలకి ఒక ఫేజ్ వన్లో మనకి ఆయికట్టుకి వాటర్ రావడం జరుగుతుంది సో సుమారు ఈ ప్రాజెక్టు వల్ల పదిహేను లక్షల మందికి త్రాగునీ తాగడానికి నీరు రావడం జరుగుతుంది దీంతోపాటు మొత్తం టోటల్గా ఇక్కడ ఉన్నటువంటి ఏరియా అంతా కూడా ఒక డిఫరెంట్గా ట్రాన్స్ఫర్మ్ అవుతుంది సో అది రావడంతో అగ్రికల్చర్ యాక్టివిటీ వస్తుంది దాంతోపాటు ఇండస్ట్రీస్ వస్తాయి ఇండస్ట్రీతో పాటు మళ్ళీ సర్వీస్ సెక్టర్స్ వస్తుంది చాలా చాలా మూమెంట్ అయితే జరుగుతుంది సో గౌరవ ఇన్ఛార్జ్ పార్టీ ఇన్ఛార్జ్ మన ఎరిక్షన్ బాబు గారు చెప్తున్నారు ఈ ఈ ఏరియాలో ఎక్కువ వలసలు ఉంటాయని చెప్పేసి సో ఈ ఈ సమస్య ఉండటం వల్లే ఎక్కువ మంది వలసలు పోతున్నారని చెప్పేసి అంటున్నారు ఇది త్వరగా కంప్లీట్ అయితే ఈ ఏరియాకి చాలా మంచి జరుగుతుందని చెప్పేసి అంటున్నారు ఇప్పటి నుంచో దీనికోసం మేము ప్రభుత్వంతో మాట్లాడుతున్నామని చెప్పేసి వారు కూడా ఇప్పుడు నాతో చెప్పడం జరిగింది సో వారి యొక్క కళ అండ్ అట్ ద సేమ్ టైం గవర్నమెంట్ యొక్క నిశ్చయంతో డెఫినెట్గా ఆగస్టు కల్లా ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అవుతుందని చెప్పేసేసి ఆ రకంగా మేము అందరం కూడా కృషి చేస్తామని సందర్భంగా మేము అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం థ్యాంక్ యూ